నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా మీ వాళ్ళకి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో బట్టలు తీశారని నేను వీడియో పెట్టాను. తర్వాత ఒకరోజు ఆగి జ్యువెలరీకి వెళ్ళారండి పిల్లలు. అయితే నేను ఇంక వెళ్ళలేను కదా, నేను రానమ్మ మీరు వెళ్ళండి అంటే ఇంకా మా తోటికోళ్ళు అలాగే ఇంకా పిల్లలందరూ జ్యువెలరీకి వెళ్ళి జ్యువెలరీ అయితే తెచ్చుకున్నారు. ఇది జున్ను పొద్దున్నే వండామండి ఆ రోజు. అయితే ఇంకా వాళ్ళు దివ్య ఏమో పొద్దున్నే జున్ను పెట్టిందండి మనకి, బాగా వచ్చింది కదమ్మా ముక్క ముక్కల కింద అని చూపిస్తుంది. నేను కూడా మీకు కూడా చూపిద్దామని దివ్యే వండిందండి నేను చెప్తుంటే. అయితే ముందు రోజు చీరలు తెచ్చానని చెప్పాను కదా, వనితకు కూడా తెచ్చాను. వీళ్ళు అన్నారు అమ్మ వెంటనే చూపించుకో, సర్ప్రైజ్గా ఆ రోజు చూస్తే బాగుంటుంది అని అన్నారండి. అందుకే వాళ్ళ చీరలు అయితే చూపించలేదు. ఇగోండి ఇది వనితకి పెట్టాను ఈ చీర, ఈ చీర అయితే తెచ్చాను, ఇది మీకు చూపిస్తున్నాను. ఇంకా ఫుల్గా వాయిస్ అంతా ఉంటుందండి, చివరిలో నా మాటలు ఉంటాయి. ఎందుకంటే ఈ మధ్య బిజీ అయిపోయి వాయిస్ ఇవ్వలేక నేను వాయిస్ ఉంచేసాను చూడండి. ఏది
అంటే నీకు ఒకటి ఫోటో వస్తుంది కూడా, అది కూడా చాలా స్పెషల్.
నా కోసం బాధపడి భయపడి కొనేసారు మా చెల్లెలు.
బాబాయ్
ఏది
ఏంటిది?
ఏ రెస్టారెంట్ అక్క?
ఏ సంధ్య అక్కడి నుంచి తీయే వీడియో.
ఇప్పుడు వద్దులేరా. ఎక్కడ?
నాకేమో నాకేమో బాగోక నాకు ఇంటికి వద్దా నువ్వే కదా.
ఆర్మీ వచ్చేసింది బాబు, దొరకట్టండి
ఆర్మీ అది
ఆర్మీ కార్ ఇది.
ఆర్మీ కాదా?
అదే ఆయిల్
ఇది ఆర్మీ కార్ బాబు, రక్షణ
ఏ ఆయిల్ పెట్టినాము, ఏ ఆయిల్ పెట్టినాము ఇంకా దేనికి దేనికి లేకపోతే
మీనా ఎవరెవరియో?
అందరేనమ్మా, అందరూ కొనేసుకున్నారమ్మా
ఆహా
అదే మీ ఇద్దరం కింద ఆడుకుందాం,
దివ్య తప్ప.
అవునా?
అది అక్కడ ఆడుకుందాం.
ఏమి దివ్య ఎందుకు కొనుక్కోలే?
దివ్య
ఇదిగోండి పెళ్లి కూతురిని మా స్వాతి మా ఝాన్సీ.
ఆడుకుందాం, రెడీ అయిపోయి వెళ్ళిపోదాం మనం. నాన్న వెళ్ళిపోదాం.
దివ్య కొనుక్కోలేదంటే ఇంకా మరి దివ్య ఎందుకు కొనుక్కోలేదు?
మాకు రేపు ఉంటుందన్న.
అవునా?
అదే చెప్పేసాను మరి వెళ్ళను స్కూల్కి.
ఇగోండి
మాకు ఇచ్చింది అమ్మ, మేము
చాలా బాగుంది.
మీ గాజులకు కూడా ఇస్తాను మరి, బట్టలకి ఇస్తారు కానీ మీ గాజులకు కూడా ఇస్తారా?
ఇక్కడ చూడు, ఇక్కడ చూపెట్టాను.
ఇదిగోండి కొనుక్కున్నారు వాళ్ళకి.
చెట్టు ఉందే బాగుంటది.
ఈ గాజులా ఏమోలే ఏదోటి
ఏ అమ్మకండి.
నిన్న ముసలోళ్ళు ముడేసుకోవడానికి కూడా సవరలేదు.
అది ఇక్కడ ఎడుతున్నాను.
అమ్మమ్మ వాడిలో ఉంది కదా.
ఏంటి చూపించున్నాను.
వేసుకుంటా వేస్తారు.
జడేసుకోకూడదు అలా.
అబ్బా
ఇదేంటిది? ఇదేంటి?
అయ్యి గాజులే.
అబ్బో ఈ గాజులే బాబోయ్, ఇన్ని గాజులు ఏం చేసుకుంటారే?
అందరూ కాదమ్మా అయ్యి.
అవునా?
పూజమ్మ, పూజమ్మ, పూజమ్మ.
తర్వాత
కాళ్ళు తీయాలి.
ఏంటి జ్యువెలరీలు, ఈ జ్యువెలరీలండి.
అవి నగలండి, నగలు.
ఆ బాబా ఇవన్నీ మేకప్ సామాన్లు.
ఒకసారి ఇవ్వరా, నీకు బాగాలేదు.
ఇవి ఇంకా చాలు,
ఏంటి ఇవి చాలా ఉన్నాయి.
వేసుకుంది
ఏంటి ఏంటి
అవి నాకు కావాలి.
ఇదేంటిది?
మేకప్ మేకప్ వేసుకో.
ఇవన్నీ ఏంటో నాకు తెలియదండి, నిజంగా తెలీదు, కానీ మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇగో ఇదేంటో మరి, ఇదేంటమ్మా?
మేకప్ మేకప్
బ్రష్లు.
బ్రష్లు అంటండి. ఇదేంటో ఇదిగోండి. ఈ ఇగో బాబోయ్ బ్రష్లు, వీళ్ళు ఏం మేకప్ చేసేస్తారో మరి.
నాకు సెట్ అవ్వదు, స్మూత్గా ఉంది, నాకేమో గట్టిగా ఉంటుంది.
ఇదిగోండి బ్రష్లు.
కాదు.
ఇదిగోండి ఈ ఏటో ఇన్ని ఎందుకే
వాళ్ళని అడుగు, వాళ్ళని అడగకుండా నన్ను అడుగుతుంది.
ఇవన్నీ ఎందుకని ఇన్ని ఇన్ని ఎందుకు స్వాతి?
ఏటమ్మా దివ్య కొనుక్కుందమ్మా.
రిషి ఇలాగొచ్చు, ఇలా వచ్చు.
ఇవన్నీ ఎందుకు ఇన్ని?
బాబాయ్ కింద తెలిసిపోతుందిరా.
తెలిసిపోతుంది, నేను చెప్పానా?
ఇగో ఇదేంటో ఈ
ఇదేమో ఎంత స్మూత్గా ఉంది, నాదేమో బరువు.
దువ్వుని
నీది ఇక్కడ దాకా ఉంది కదరా, అందుకు తెలిసిపోతుంది. ఇగో
అల్లుకుంటా నాకు ఇప్పుడు.
అయితే మనం కట్ చేస్తే బాగోదు గాజులు.
అయినా ఏది నవ్య నా నా కాదు, ఇవన్నీ ఆ ప్రధానం రోజు వస్తాయి కదా ఆ పిల్లకి,
స్వాతక్క
గుడి దాకా తెలుసా?
ఇవన్నీ ఎందుకు కొనేసుకుంది?
గుడి గంట
బయట
గుడి గంటలో గంటకి వెళ్ళిపోతే ఎలాంటి కొన్ని నువ్వే అందులో
ఇవన్నీ వస్తాయమ్మా ప్రధానం రోజు.
స్వాతక్క నీకు పర్లేదు, బాగానే కరెక్ట్గా హైట్ వచ్చింది.
ఎన్నిస్తారు కదా.
నాకు
ఇదేంటో మరి ఇదిగో
ఎందుకని అలాగా
తిరిగేసారి తిరగం బాబు.
తిరుగు.
పిన్ని బా పిన్ని బా పిన్ని వర్క్ చేసింది కదా, అప్పుడు ఉండిపోయేవాడు
ఏటేటో ఉన్నాయండి ఇవన్నీ నాకు తెలియదు నిజంగా. మరి ఇవన్నీ ఏంటేంటో చెంపిన్నిస్లు పిన్నిస్లు ఏదో ఇగో
బాగాలేదురా జంట ఇయ్యనని.
జట
ఏంటో లిప్స్టిక్లు,
చి బాగాలేదంటే జట వేస్తున్నావు.
జట అయ్యాక
ఈ అవసరం పడతాయి. ఇదిగోండి నాకు తెలిసినవి అలా ఇదిగోండి, ఇది అవసరం పడుతుంది ఖచ్చితంగా పెళ్లి కూతురికి. పిన్నీసులు, చెంపిన్నీసులు ఇక్కడ సైడ్లు ముళ్ళు వేసినప్పుడు ఈ ఖచ్చితంగా అవసరం పడతాయి.
టైట్గా ఇక్కడ
ఇది ఒకటి తెలుసు నాకు.
పేరు దొబ్బేస్తుంది బాబు.
ఇవి ఈ రెండు ఈ రెండే తెలుసు నాకు.
మూడు పిన్నిలో
అదే మూడు పిన్నులుని చెంపిన్నిసులుని ఇయే తెలుసు.
నీ పెళ్ళి ఎప్పుడైంది? సంవత్సరం చెప్పు.
అదా ఎనభై తొమ్మిది.
ఆ, మా పెళ్ళి ఎప్పుడు అవుతుంది? ఆ పిల్ల పెళ్ళి ఎప్పుడు అవుతుంది? ఆ?
అలాగే అంటదిలేరమ్మా.
అంటే నాకు తెలిసినయే చెప్పాను నేను.
బాబా అక్క సంవత్సరం ఉన్నది కూడా ఇలా లాగేస్తున్నావు అక్క.
అమ్మ అయితే అరే దివ్య, అమ్మ అయితే పెళ్లి జాకెటే తెచ్చుకోలేదంట పెళ్లి.
అవును, పెళ్ళి నానే పెళ్లి జాకెట్ మర్చిపోతే మా మామగారు తిడేవాడండి బాబు. మా మామగారు బోల్డు తిట్లు తిట్టేవాడు.
గౌనా చీర? గౌను గౌను
మా అత్తగారే మంచిదండి, మా మామగారు అసలు బో ఆడ మనిషిలా తిట్టేవాడు నిజం.
ఇలా తీసేదాకా
ఇంకా ఆ వీడియో తీసే ఆవిడకి వాళ్ళ మా మా మామగారి గురించి చెప్తే
అలాగే
తీసేదాకా
ఆ వీడియో మా ఆడపడుచు కూతురు తీస్తుందండి.
ఒరే మధ్యలో ఉండిపోయిందిరా అది.
ఆవిడకి మటుకు కొంచెం బాధ కలుగుతుంది, ఎందుకంటే తాత కదా అందుకు.
ఇలా తీయాలక్క.
ఆవిడ ఒక్కదాన్నే చూసేవాడండి సంధ్య,
ఇందాక చెప్తే ఇంకోసారి చెప్పుకుంటే
బాగానే వేసాను.
మీకు చూపిస్తాను సంధ్యని.
ఒకే వస్తుంది కదా జుట్టు.
ఆవిడ ఒక్కదాన్నే చూసేవాడు, ఇంక మిగతా వాళ్ళు ఎవరిని చూసేవాడు కాదు.
తొత్తు నాకు వద్దు బాబాయ్ జుట్టు.
అవునండి.
అది
వస్తానన్నది కూడా రాదంటాడు
ఎంత వద్దా
మా ఊడు చూడు.
ఏంటంటో జ్యువెలరీలు కొనుక్కున్నారు.
ఇలా కొత్త ఫోటో తీసాను.
చాక్లెట్ చాక్లెట్
ఇదిగోండి జ్యువెలరీలు ఇవన్నీ వేసాక మీకు ఆకు చూపిస్తానులేండి. ఇప్పుడు ఇప్పితే మళ్ళీ గజిబిజి అయిపోతుంది.
ఆ, స్టార్ట్ చేశాను.
ఇదిగోండి ఇవన్నీ అయ్యాలండి.
పూజ సార్ని ఫోన్లో ఫోటో తీవా?
ఇంకా ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్ మెహందీ గోరింటాకు.
పూజ ఇలా ఒకసారి ఫోటో తీ.
కాలు తీయమ్మా.
ఈ చెవులు, ఇవేవో చెవులు ఎవరియో మరి.
నాకు ఇంకా టైం ఉంది.
ఇలా
ఇదిగో ఇది లాస్ట్కి గోరింటాకండి. ఇంకా అంతే, ఇందులో ఇవే ఉన్నాయి. ఒక ఫోన్ ఉంది, ఇది ఎవరిదో, దివ్య ఇదిగో.
చెయ్యి
నాదే.
పిన్ని చూడు పడుకుని పోయింది.
నడుము నొప్పి వస్తుంది.
మళ్ళీ కూడా వెళ్ళిపోయింది.
ఇంకా అన్నీ ఇందులో పెట్టేస్తున్నానే.
ఏంటి పడిపోయి చూడు.
ఇంకా పెట్టేయండి అమ్మా.
దివ్య తీసుకో దివ్య.
ఇది తెచ్చారండి.
ఎవరి ఎవరి బ్యాగులు ఎవరికి నచ్చితే
ఇంకా ఆపే, మళ్ళీ తెద్దుగా నాకు.
అంటే నాకు చాలా కానీ అబద్ధాలు.
అంటే ఇప్పుడు అప్పుడే చూపించొద్దు అని అన్నారు వీళ్ళు, అందుకని చూపించట్లేదు. నేను మటుకు తీసాను. ఇగో వనితకి తీసానండి ఈ చీరని జాకెట్. ఇదేదో కాంట్రవర్సీ అంట, ఏంటి సేమ్ లేవేటండి.
కాంట్రాస్ట్ అమ్మ బాబు, కాంట్రవర్సీ.
సారీ,
రీఛార్జ్ రీసెర్చ్ నేమో రీఛార్జ్.
నోరు తిరగలేదండి నిజంగానే, మరి ఎలకలేనని మాట్లాడలేను.
ఆ, పాపం దిలీప్ అన్న నేను రీఛార్జ్ చేసాడు.
దిలీప్ ప్రసాద్
దిలీప్ అన్నే కాదు,
ప్రశాంత్ ఆయన
మా అగోండి మొన్న మా తమ్ముడు వచ్చాడు.
రీఛార్జ్ గోల్డ్ మెడల్ ఇచ్చి రీఛార్జ్ అని చేస్తుంది.
అతను రీసెర్చ్ చేస్తాడండి, సైంటిస్ట్ అండి. మా అమ్మ రీఛార్జ్ చేసి అతను చేసింది. అతను అతను చూస్తే ఫీల్ అవుతాడు కూడా.
ఆడికి తెలుసులేండి నా నోరు తిరగలేదు, అందుకే మా అక్క అలా చెప్పిందని ఆడు అనుకుంటాడు, వీళ్ళు అనుకోరు. అది ఇదిగోండి, ఇది మటుకు వనితకి తీసానండి ఈ చీరని జాకెట్.
బాగుంది కదా.
ఇంకా మిగతా అన్ని తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇది ఒకటి తెచ్చుకున్నారు మా స్వాతి జుట్టు అండి. ఇంతకన్నా బాగుండేదండి, ఇంకా పొడవుగా ఉండేది, ఒత్తుగా ఉండేది. రెండు జట్టలేసి స్కూల్కి పంపేదాన్ని. రో ప్రతి వారం కుంకుడుకాయలతో స్నానం చేయించి చేతులు లాగేసినా సరే నేను రుద్దుతుంటుంటే మీ అంకుల్ గారు పులుసేసేవాడు.
ఏ ఆగు.
ఏంటి
నన్ను బాడా బడా బడా బాధేసిందండి మా అమ్మ. నా తల రుద్దలేక పాపం నన్ను కొడుతుంటే మా నాన్న చూడలేక వచ్చి తల రుద్దేవాడండి. ఏ? అలాంటి జుట్టు ఇలాగైపోయింది.
ఏంటి ఇగోండి ఆ జుట్టు ఎలా పాడ అంటే ఒంట్లో బాగాలేదు కదండి పా పాపము. కానీ ముందు కూడా కొంచెం పోయిందిలేండి, ఒంట్లో బాగోక ముందు కూడా కొంచెం జుట్టు పోయింది.
పిల్లలు పుట్టాక పోయింది.
ఎందుకంటే షాంపూలు వాడేయడం వల్ల. నేను చెప్తాను
అది ఎందుకు పోయిందో చెప్పమంటే మా అమ్మ ఏం చెప్తుంది తెలుసండి, కటింగ్ చేయించుకోవడం వల్ల పోయిందని చెప్తుంది.
వెళ్ళి అదేదో ఇలా స్టెప్ కటింగ్లు వేస్తారు కదండి, అది చేయించుకుంది. వద్దమ్మా నాకు చెప్పకుండా వెళ్ళి చేయించుకుందండి. ఎన్ని తిట్లు తిట్టానో వచ్చాక.
కానీ మా అమ్మకి తెలియని విషయం ఏంటంటే అండి, నా జుట్టు ఎంత కట్ చేస్తే అంత జర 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 మనం ఎదిగేసేదండి. మా ఓడి పుట్టాక పోయింది అంతే.
ఏమోనండి మొత్తానికి జుట్టు అంతా పోయింది. ఇంక ఒంట్లో బాగోకపోతే ఇంక మొత్తానికి ఉన్నది కూడా ఊడిపోయింది.
వీళ్ళందరూనే
అందుకే ఇది తెచ్చుకున్నారు.
చెప్తాను ఆగండి. చెప్తా.
చెప్తాను ఆగండి. వైజాగ్లోని వైజాగ్ వెళ్ళి ముగ్గురు జుట్లు కత్తిరించుకొని వచ్చారు.
వదినా.
అయినా నా జుట్టు ఊరినే ఎదిగింది.
మొత్తం ముగ్గురు జుట్లు కత్తిరించుకొని వచ్చారు. సరిగ్గా చూసి ఏంటి, నేనే కత్తిరించుకోలేదు, అందుకే నా జుట్టు ఇలాగ ఉంది. కానీ సరదాగా ఉంది.
మా ఝాన్సీదండి ఎంత గొర్రె ఇగోండి, గొర్రె గొర్రెతో కన్నా నయమే అంత దారుణంగా ఉంటుందండి.
ఈ పిల్ల జుట్టు కూడా ఈ మధ్య ఊడిపోయిందండి.
కానీ ఇప్పుడు చూడండి ఎలా ఎదిగిస్తుందో.
నీకు
వచ్చింది.
ఎరగలేదు చూసారా?
పిల్లలు కుట్టించుకో.
ఎలా ఉన్నా?
జాకెట్ ఫాల్స్ కుట్టించేసుకొని రెడీగా ఉంచుకో, పెళ్ళికి వేసుకుందుకు.
ఎప్పుడు పంపిస్తున్నారు రగ్గులు అడుగు.
పెళ్ళికి వేసుకోవడానికే పెళ్ళి ఇరవై ఆరో తారీఖునండి
ఎలా ఉన్నావే? బాగున్నావా?
అక్కడ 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 కుట్టించుకో, అక్కడ కట్టుకుంటుంది.
పెళ్ళి కూడా. అక్కడే అక్కడికే కుట్టించుకొని అక్కడ అక్కడ రావడానికే కుట్టించుకో, ఇక్కడికి వేరేది ఏదైనా కట్టేసుకో పర్లేదు.
వదిని గారు పిలుస్తున్నారు. సరదాగా అంటుంది.
రగ్గులు రగ్గులో ఒక బంగారం బిస్కెట్ ఎట్టి అంటున్నాను.
ఇంకా రాకూడదేమో, ఇంకా అక్కడ ఉండిపోమంటున్నారంటే కొంప తీసి
రగ్గులో ఒక్కొక్క బంగారం బిస్కెట్ ఎట్టి అంటున్నాను.
పెట్టేద్దాంలేరా, డూప్లికేట్లు కూడా వస్తాయి కాదురా, పెట్టేద్దాంలే, డూప్లికేట్లు వస్తాయి, డూప్లికేట్లు.
లే
జైనా లేగమ్మా,
వచ్చాడు వచ్చాడు. లేగట్లేగా అమ్మ పిలుపు.
కెనడి గారు ఏట్రా?
వీడియో అంత తీస్తుంది. మీ అక్క వీడియో తీసుకుంటుంది వీడియో.
కనబట్లే, మా తమ్ముడు మాట్లాడుతున్నాడు అనరా.
బాగానే ఉంటుంది మాయ,
లేగట్లేదు కింద నుంచి ఇంకానే.
పర్లేదు. ఏదో ఒకటి పట్టు,
ఎక్సర్సైజ్ చేయట్లేదు,
ఏదో ఒకటి పట్టుకొని లేచేస్తున్నాను కదా.
ఎక్సర్సైజ్ చేయట్లేదు.
ఎక్సర్సైజ్ చేయమని ముందు.
అంతా
ఏటా ఏటంటున్నావు?
లెగుతుంది కదా, నా ఎక్సర్సైజ్ అంతా మా నాన్నతోనే అయిపోయింది.
నాన్నతోటే వెళ్ళిపోయింది.
మా ఆయన కూడా అదే అంటున్నాడు.
నాన్న నాన్నతో అయిపోయిందంటే పిల్లల్ని పెంచుకోవాలి కదరా.
కాదు
పిల్లల కోసమన్నా, నీ పిల్లల కోసమన్నా నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి కదా.
ఏడాడు
పోలే తీసి.
ఇంకా మా తమ్ముడు అదే ఝాన్సీ వాళ్ళ ఆయనతో మాట్లాడి ఇంకా తర్వాత ఆడన్న మాటకి వాళ్ళ నాన్న గుర్తొచ్చి ఇంకా అలాగే ఎమోషన్ అయిపోతుందండి ఇంక స్వాతి. ఇంక ఇలాగే పిల్లలందరూ ఎమోషన్ అయిపోతూ ఉంటారు అప్పుడప్పుడు అప్పుడప్పుడు. ఏంటండి ఇంకేదో ఒక రోజుకు ఒకసారి అన్నా ఇంక తప్పదు, ఇంకా అలాగ అలా బాధపడుతూనే ఉంటారు. ఇంకా ఇంకా వాళ్ళకి తెలియకుండా నువ్వు ఉంటే బాగుండు బావా ఇంకా అనేసి నేను కూడా అనుకుంటూ ఉంటాను, కానీ తప్పదు కదండి. ఇంక వెళ్ళిపోయిన వాళ్ళు మన దగ్గరికి రారు. కాకపోతే ఇంకా మన మనసు అలా అనిపిస్తుంది. పిల్లలైతే మటుకు ఇంకా అలాగే వాళ్ళ నాన్న తలుచుకుంటూ ఏడవని రోజంటూ లేదు. కాకపోతే ఇంకెన్ని చెప్పినా మనం ఏమీ చేయలేమండి, ఇంకా దేవుడి చిత్తము. ఇంకా పిల్లలు ఇలాగ ఆనందంగా ఉండడము ఇవన్నీ, అంకుల్ గారు కూడా ఉండి అవన్నీ ఆనందం పొందితే బాగుండు, ఇద్దరికి ఎలాగా ఉన్నాడు కదా అనిపిస్తుంది. సరే ఇంక వీళ్ళు జ్యువెలరీలు వేసుకొని ఇంకా చూసుకుంటున్నారు. ఏవో చాలా రేట్ అండి, ఏకంగా ఒక్కొక్కటి రెండు వేలు అంట. అంటే జ్యువెలరీలు ఎప్పుడూ తీసుకోలేదండి, అంకుల్ గారు కూడా ఇష్టం ఉండదు, అందుకే నాకు తెలియదు రేట్లు.
నేను పెడుతుంటే ఊరికే జుట్టు అట్టుకో. అది
ఏది ఏది దివ్యాకి బాగుంది. ఎంత?
రెండు వేలు.
రెండు వేలా?
కన్నా ఏంటయ్యా అన్నీ? కన్నా ఏంటయ్యి? ఆడేదో పట్టుకుని పోతున్నాడు.
మీ ఇంటికి రానివ్వకండి.
కన్నా మాట్లాడు నాతో. దెబ్బై మాట్లాడకపోతే.
అది పెట్టకూడదు, నువ్వు మగవాడి పెట్టుకోకూడదు. మా కూడా అలాగే తిప్పెట్టు ముప్పెట్టు అనుకుంటూ వస్తుంటాడు.
ఆడపిల్లలు ఉన్న ఇంట్లో మా పిల్లలు ఉంటే ఇదే బాధ.
చాలా సీరియస్ అయిపోతాడు అది నాకు తెలుసా ఇప్పుడు ఎట్టమన్నా.
ఏం పోయింది? గోల్డ్ రంగా పోతే మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి అమ్మ. గోల్డ్ రంగు పోయిందంటే ఇది ఫోన్లో ఎలాగ నేను ఎడతాను. ఎట్నా పినిహాసు, పినిహాసు పెట్టనా గోల్డ్ రంగు? పినిహాసు ఎందుకు వచ్చావురా? ఎందుకు వచ్చావు? మా ఇంటికి రానన్నావు కదా మధ్యాహ్నం. పినిహాసు మా ఇంటికి రానన్నావు. మా
బాబాయ్.
అలాగే సాయంత్రం ఇంకా రా మా మరిది గారు రావడం, ఇంకా ఇల్లంతా అందరూ వచ్చేసరికి ఇంకా సందడి సందడి అయిపోయిందండి. ఇంకా పొద్దున్న చేసిన జున్ను ఉంది కదా, ఇంకా అందరికీ పెట్టేసాము కొంచెం కొంచెం. ఇంకండి ఇక్కడ పినియాసు ఆడు వేరేగా ప్లేట్లో వేసి అని చెప్పేసి పేచీ పెడుతున్నాడండి. అంటే ఆడు కొంచెం వద్దంటే ఎక్కువ కావాలంటండి, అందుకని ఇంక మొత్తానికి ఆడు క్యూట్ క్యూట్ మాటలు కూడా మీకు వినిపిందామని వేసేస్తే చూడండి ఒబ్బుడిగా ఎక్కడ అలా కూర్చొని తింటున్నాడో. ఇంకా అలాగా ఆడితో మాట్లాడించాలని కొంత నేను ఆడితో మాట్లాడుతున్నానండి. ఆడు మంచిగా ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడు. అలా అమ్మని తినొద్దు అంటున్నాడండి జున్ను, అంటే ఏమన్నా అవుతుందని. ఏంటి ఏమున్నాయి?
ఏమున్నాయి మన ఇంటికాడ?
బట్టల కవర్లాగా అన్న ఉంది.
ఏమున్నాయమ్మా? చిన్న కోడి పిల్లలు.
చిన్న కోడి పిల్లలు ఉన్నాయి, డాడీ కొన్నాడు అని చెప్పి. డాడీ కొన్నాడు. చిన్న
చిన్న కోడి పిల్లలు ఉన్నాయా? డాడీ కొన్నాడా?
వాటికి ఏం చేస్తాలో ఇప్పుడు మనం ఏం పెట్టాలా? వెళ్ళి
నీళ్ళు గింజలు,
ఏం పెట్టాలా?
నీళ్ళు గింజలు
పెట్టాలా?
పెట్టాలా?
నీళ్ళు గింజలు పెట్టాలా? మాటలన్నీ వచ్చేసాయి. బాబాయ్ బాబాయ్ మురిసిపోతున్నారమ్మా.
ఇంటికి వెళ్ళి నిన్న కోడి పిల్లలతో ఆడుకుంటా.
వెళ్ళిపోదామా మన ఇంటికి? ఇక్కడ ఉందామా? ఇక్కడ ఉందాం ఈ ఆటకి.
ఎక్కడ వద్దు, ఎక్కడ ఈడికి మటుకు ఇంటికి పోన్లే.
మన ఇంటికి పోదామా?
జైనా నువ్వు ఉండమ్మా, నువ్వు ఇక్కడే ఉండే.
అక్కడ ఉన్నామా?
ఆలిల్లు ఆలిల్లు అంటాడు తెలుసా?
అక్కనే అక్కనే అక్కనే
ఆలిల్లు.
అక్కడ వచ్చేయమని అయితే
అక్కను ఉంచుకుంటాను నేను.
అమ్మ బానే.
అయితే నేను కూడా ఉంటాను, నువ్వు వెళ్ళు.
స్వాతిని కూడా ఉంచేసుకుంటాను, నా కూతుర్ని నా మనవరాలను ఉంచేసుకుంటాను, నువ్వు వెళ్ళిపో.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, పో
ఆగడ్లే, నువ్వు వెళ్ళిపో.
వెళ్ళు.
పో.
నేను నా కూతుర్ని నా మనవరాలను ఉంచేసుకుంటాను, నువ్వు వెళ్ళిపో.
నేనున్నా, నేను ఇక్కడ ఉన్నా.
నేను అంటాను.
ఏ నువ్వెందుకుంటా?
మన ఇంటికి పోదామని చెప్పు. మా ఇంటి
కాదు నువ్వెందుకుంటావురా
మేము మా ఇంటికి పోతామని చెప్పు. వెళ్ళిపోదాం, పదరా పోదాం పద.
బాబాయ్?
నా కొడుకున్నాడమ్మా, నేను ఉండను.
వెళ్ళండి
దారా చిన్నాడు. ఏయ్ రారా.
వెళ్ళండి అమ్మ, వెళ్ళిపోండి.
చిన్నోడు వెళ్ళు.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
చిన్నాడు
జున్ను ఎట్టిన ఆవిడికి కూడా బాయ్.
ఏ చిన్నాడే, ఇక ఇలాంటి క్లిప్పులు కట్టా వదిలేస్తావు
అమ్మ అలాగే జాగ్రత్త.
అభి వస్తాడులే.
ఏంటి?
పదండి పదండి అమ్మ పదండి, అయిపోయింది సినిమా.
సినిమా అయిపోయిందండి. సరే జాగ్రత్త, బాయ్.
మరి పండుతుంది అలాగ వెళ్తారు.
నడిచి ఇంకెలాగెళ్తారు?
సరే అయితే
పదండమ్మా, పదండి, సినిమా.
ఇంటి నిండా జనం ఉంటే అలాగా సందడి సందడిగా ఉంటే చాలా ఇష్టం అండి నాకు. ఇంకా అందరూ ఒకసారి వచ్చి అందరూ అలా కూర్చొని మాట్లాడుతుంటే చాలా ఇష్టంగా అనిపిస్తుంది నాకు. ఆ రోజంతా హ్యాపీగా ఉంటాను అన్నమాట. ఇంకా అలా ఉంటుంది సందడిగా. ఇంకొకరు ఒకరు బాయ్ చెప్పి బయలుదేరిపోతున్నారు. ఇంక మా సంజయ్ కూడా బయలుదేరుతుంది.
మా నాన్న తెచ్చిచ్చాడు.
బాయ్.
సరే అయితే నేనే వెళ్తాను.
బాయ్. బాయ్ రా.
తోటికోళ్ళ మరిది గారు వాళ్ళు, అలాగే మా మా మేనల్లుడు, ఇంకా వనిత, పూ ఇంకా మళ్ళీ పూజ, వీళ్ళందరూ ఇంకా అందరూ వచ్చారు కదా. ఇంకా సంధ్య, ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారండి. ఇంక ఇల్లు ఒకసారి ఖాళీ ఖాళీ అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా స్వాతి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అలా ఆయన వచ్చి తీసుకెళ్ళిపోయాడు. ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి. అందరికీ బాయ్.